అభివృద్ధి పేరిట రాజన్న భక్తులకు దర్శనాన్ని నిలిపివేయటం సరికాదని, సమ్మక్క జాతర తర్వాతనే అభివృద్ధి పనులు ప్రారంభించాలని vemulawada నియోజకవర్గం బీఆర్ఎస్ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహారావు అన్నారు. యూరియా కొరతపై అలాగే గుడి అభివృద్ధి పనులపై ఆయన సోమవారం vemulawadaలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత పదేళ్లుగా కొరత లేని యూరియా కాంగ్రెస్ పాలనలోని ఎందుకు కొరత ఏర్పడిందని ప్రశ్నించారు. రైతు వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, రైతుల పట్ల వారికి విలువ లేదని, యూరియా విషయంలో ముఖ్యమంత్రి మంత్రులకు మధ్య మాటల్లో తేడాలున్నాయని, యూరియా కొరత జిల్లాలో రుద్రంగి నుండే స్టార్ట్ అయిందని అన్నారు. ఇప్పటికీ యూరియా కొరత అలాగే ఉందని, రైతులకు బీఆర్ఎస్ నాయకులు అండగా ఉంటే ఎనిమిది మంది బీఆర్ఎస్ నాయకులపై కేసు పెట్టడం ఏంటని ప్రశ్నించారు. ఉమ్మడి జిల్లాలోనే ఎక్కువగా యూరియా కొరత సిరిసిల్ల జిల్లాలోనే ఉందని, రైతులు యూరియా కోసం అడిగితే కేసులు పెడతారా అని అన్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ సర్కార్లోని సేకరించిన భూమిలో రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు నిర్ణయించడం హర్షణీయమని, కానీ వచ్చేది సమ్మక్క జాతర, శివరాత్రి జాతర ఉంటుందని, దసరా తర్వాత గుడి అభివృద్ధి చేస్తామని అంటున్నారని, ఇన్నాళ్లు లేని తొందర ఇప్పుడు ఎందుకు అని ప్రశ్నించారు. వ్యాపారస్తులకు భక్తులకు ఇబ్బంది అవుతుందని అన్నారు. కాళేశ్వరం అంటే కాంగ్రెస్ వారికి తెలియటం లేదని, కాళేశ్వరంపై పూర్తి అవగాహన చేసుకుని మాట్లాడాలని, మల్కాపేట రిజర్వాయర్లో మూడు టీఎంసీల నీటిని నింపి రైతులకు అందించాలని సూచించారు. ఈ సమావేశంలోని బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రామతీర్థపు రాజు, తీగల రవీందర్ గౌడ్, పొలాస నరేందర్, నిమ్మశెట్టి విజయ్, గోస్కుల రవి, మారం కుమార్, గోలి మహేష్, నరాల శేఖర్, క్రాంతికుమార్, నీలం శేఖర్, సిరిగిరి చందు, వాసాల శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
సకాలంలో పంటలకు యూరియా వేయకపోతే ఇరవై ఐదు నుండి ముప్పై శాతం దిగుబడి తగ్గుతుంది అని చెప్పడం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుండి మరే షార్టేజ్ ఇన్ యూరియా కాంగ్రెస్ ప్రజాపాలనలో సడన్గా షార్టేజ్ రావడానికి కారణాలు ఏంటి అని మనము విశ్లేషించుకుంటే, అసలు కాంగ్రెస్ గవర్నమెంటు రైతు వ్యతిరేకంగా వారు ముందటి కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళకు రైతుల మీద ఎటువంటి శ్రద్ధ లేదు. ముఖ్యమంత్రి మరి మాట్లాడుకుంటూ అసలు యూరియా షార్టేజే లేదు అని చెప్తారు. వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడుకుంటూ తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రానికి రావాల్సి ఉంటే కేవలం ఐదు లక్షల ఎనభై వేల టన్నులే వచ్చినాయని చెప్తా ఉంటారు. అసలు ముఖ్యమంత్రికి మంత్రులకే అసలు ఏం మాట్లాడుతున్నారో అవగాహన లేకపోతే ఇక ప్రజలకు మీరు ఏం చెప్తారో ఇక దేవుడే చెప్పాలే కానీ మనం ఏం చేయాలో అర్థం కాదు. ముఖ్యంగా rajannasiricilla జిల్లా మా గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు వారి గ్రామం నుండే మొదలైంది అరాచకాలు, కాంగ్రెస్ పార్టీ అరాచకాలు. అక్కడ యూరియా షార్టేజ్ ఉండి రైతులు ఆవేశంతో వారి మనోభావాలను వ్యక్తపరిచి మరే మాకు యూరియా అందుతలేదు, మేము చావాలన్నా అయింది అని గంటల తరబడి నిలుస్తుంటే అంటే తెల్లారే మరే మన విప్పు గారి మనుషులు వెళ్ళి వారిని బెదిరించిండ్రా బుదరకిచ్చిండ్రా తీసుకొచ్చి మళ్ళీ ఒక స్టేట్మెంట్ మాత్రం ఇప్పించింది. ఏంటంటే ఏం లేదు, అయ్యో మేము అన్నాము, ఆవేశంగా అన్నాము, పొరపాటు లేదు, యూరియా ఉంది, మా సీనన్నకు ఫోన్ చేస్తే ఉంది అన్నాము, వస్తుంది అని చెప్పిండ్రు. మరి సీనన్నకు ఫోన్ చేస్తే వచ్చినాక నెల పదిహేను రోజులైనా కూడా ఇవాళ కూడా గదే పరిస్థితి రుద్రంగిలు ఎందుకు ఉందని మీ ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరే ఇవాళ కాంగ్రెస్ నాయకుడు ఆ రోజు మాట్లాడినానే మళ్ళీ ఒక వీడియో చూపిస్తాను మీకు కావాలంటే తర్వాత. నేను పొద్దుగాలనే ఐదు గంటలకు పోయి మా అక్క పీరియడ్ కావాలి పోతున్నా, వచ్చారు పదకొండు అవుతుందని, పదకొండు గంటలకు వచ్చి లైన్లో నిలుస్తుంటే నాకు దొరకలేదు, నా పరిస్థితి ఏందని అదే కాంగ్రెస్ నాయకుడు మా సీనన్నకు మరి ఇట్లా అంటున్నారు, మా సీనన్నకు ఫోన్ చేస్తే అంటాను, మరి ఇలా ఆయన ఫోన్ మర్చిపోయిందా, ఫోన్ నెంబర్ మర్చిపోయిందా అని మీ ద్వారా ప్రశ్నిస్తాను. మొత్తం జిల్లా వ్యాప్తంగా అంటే కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కువ షార్టేజ్ ఉందంటే సిరిసిల్ల జిల్లాలో సుమారుగా ఇరవై ఒక్క వెయ్యి మెట్రిక్ టన్నుల యూరియా ఈ పంటకు అవసరం ఉంటే ఇప్పటివరకు సరఫరా చేసింది కేవలం పదిహేను వేల మెట్రిక్ టన్నులే. ఇంకా ఆరు వేల మెట్రిక్ టన్నులు అవసరం ఉంది ఈ జిల్లాకు. మరే నేను గౌరవ శాసనసభ్యులు డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ ఆరు వేల మెట్రిక్ టన్నులు ఎంత లోపల రైతుకు తీసుకొచ్చి మీరు సరఫరా చేస్తారు, ఈ బాధ్యత మీరు వహించాలి అని మీ ద్వారానే వారు డిమాండ్ చేస్తా ఉన్నారు. వేల కోట్లు తెచ్చినా ఎలా vemulawada నియోజకవర్గానికి అని మీరు చెప్తా ఉన్నారు. మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, శ్వేతపత్రం రిలీజ్ చేయండి, మీరు తెచ్చినది కాగితాలకు పరిమితమైందా, ఏదన్నా ఒక్క పని పూర్తయి ఈ పలానా పని పూర్తయింది ఇరవై ఒక్క నెలలు అని చెప్పే దమ్ము ధైర్యం మీకుందా ఒక్కసారి మీరు చెప్పండి. నిన్న మొన్న కలెక్టర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, దసరా తర్వాత దేవస్థానాన్ని మూసేస్తాము అని చెప్పడం జరిగింది. అయ్యా, ఇన్నేళ్ళు లేని తొందర ఇప్పుడు ఎందుకు మీకు? ఫిబ్రవరిలో మరి సమ్మక్క సారక్క జాతర జరుగుతూ ఉంది. ఈ సమ్మక్క సారక్క జాతరలో ఇవాళ అనువాయితీగా లక్షల మంది భక్తులు వచ్చి ఇవాళ vemulawada రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకునే ప్రక్రియలో ఇక్కడున్న రెండేళ్లకు ఒక్కసారి సుమారుగా ఐదు వేల పైచీలకు వ్యాపారస్తులు కానీ ఇతరత్ర వ్యాపారం చేసే వ్యక్తులు కానీ ఈ మూడు నెలల్లో పాపము ఈ సంవత్సరం సంవత్సరాల ఏదైతే ఆర్థికంగా నష్టాలు జలో నడిపే వ్యాపారాన్ని రికవరీ చేసుకునే సమయం ఎప్పుడైతే వచ్చిందో ఇలా మీరు రామేష్ మరి ఇలా మరి ఈ ఆలయాన్ని మూసేసి భీమేశ్వర ఆలయంలో చేస్తా అంటే ఏం తొందర ఉంది మూడు నెలల్లో అని మీ ద్వారా వారిని ప్రశ్నిస్తున్నాను.
విప్పు గారు దయచేసి ప్రజల మనోభావాన్ని గౌరవించి ఈడ ఐదు వేల మంది vemulawada పట్టణ వ్యాపారస్తులను కడుపు మీద కొట్టొద్దు అని మీకు దయచేసి ఒక్కసారి పునరాలోచించి ఫిబ్రవరి తర్వాత మీరు మీరు చేపట్టే ఈ కార్యక్రమాన్ని చేపడితే బాగుంటుందని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.